నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. బీహార్లో ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అకస్మాత్తుగా ప్రతిపక్ష నేత, బీహార్లో పాపం ఓటు చోరీ గురించి చాలా గొప్పగా తిరిగిన నేత రాహుల్ గాంధీ మాయమైపోయిండు. అంటే బీహార్లో తాను వేసిన ఎత్తుగడలు పాకలేదు కాబట్టి ఓటమి తప్పదు అని ముందుగానే తెలియడంతో ఇలాంటి కీలకమైన సమయంలో అకస్మాత్తుగా మాయమైపోయాడు రాహుల్ గాంధీ. ఇది పరిపాటే అని చెప్తున్నారు. ఇక బీహార్ ఎన్నికల ఓటింగ్ తేదీలు దగ్గర పడుతున్నాయి. ఈ తరుణంలో రాహుల్ గాంధీ గైర్హాజరు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ చివరిసారిగా సెప్టెంబర్ 1న పాట్నాలో తన ఓటరు అధికార యాత్ర ముగింపు ర్యాలీలో ప్రసంగించారు. అప్పుడు కనిపించారు బీహార్లో. ఇండీ కూటమి మహాగఠబంధన్లో భాగంగా కాంగ్రెస్ బీహార్ ఎన్నికల్లో పోటీ చేస్తోంది. అధికారిక సీట్ల పంపకాల ఒప్పందం లేనప్పటికీ బీహార్లోని 243 సీట్లలో ఆర్జేడీ 143 స్థానాల్లో పోటీ చేస్తోంది. కాంగ్రెస్ 61 స్థానాల్లో పోటీ చేస్తోంది. ఓటర్ అధికార్ యాత్ర ఎన్నికలకు చాలా ముందుగానే ప్రజల నుంచి పెద్ద ఎత్తున భాగస్వామ్యంతో మహాగఠబంధన్ కోసం ఊపును పెంచిందని బీహార్ కాంగ్రెస్ నాయకులు చాలా మంది సంబరపడ్డారు. కానీ ఇప్పుడు ఎన్నికలు కేవలం 10 రోజుల దూరంలో ఉండగా కాంగ్రెస్ అధ్యక్షుడు కనిపించకపోవడంతో వారికి అంతుపట్టడం లేదు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు పోలింగ్ నవంబర్ 6, 11వ తేదీల్లో రెండు దశల్లో జరుగుతుంది. నవంబర్ 14న ఓట్ల లెక్కింపు జరుగుతుంది. మొదటి దశ దక్షిణ మధ్య బీహార్లోని కీలక జిల్లాల్ని కవర్ చేస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ తన ఇండీ బ్లాక్ భాగస్వామ్యులతో కలిసి మద్దతును ఏకీకృతం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. Tejashwi Yadav, అఖిలేష్ యాదవ్ సహా అగ్రభారత బ్లాక్ నాయకులు హాజరైన ఓటర్ అధికార యాత్రలో అధికార బీజేపీ బీహార్లోని లక్షలాది మంది ఓటర్ల ఓటు హక్కును తొలగించడానికి ప్రయత్నిస్తోందని, కర్ణాటకలో ఓట్ల దొంగతనం ఆరోపణలతో ఓట్ చోరీ అని ఆరోపిస్తూ నిర్వహించారు. 2025 ఆగస్టు 17న ససారంలో ప్రారంభమైన తర్వాత యాత్ర దాదాపు 20 జిల్లాల్ని కవర్ చేసి సెప్టెంబర్ 1న పాట్నాలోని చారిత్రాత్మక గాంధీ మైదానంలో ముగిసింది. మేము ఓటరు హక్కుల యాత్రతో ప్రజల మధ్యకు వస్తున్నాం. ఇది అత్యంత ప్రతిష్టాత్మక ప్రజాస్వామ్య హక్కును, ఒక వ్యక్తి ఒక ఓటును రక్షించడానికి పోరాటం, రాజ్యాంగాన్ని కాపాడడానికి బీహార్లో మాతో చేరండి అని ర్యాలీ ముగిసిన తర్వాత అదే రాహుల్ గాంధీ పేర్కొన్నారు. ఎస్ఐఆర్ లేదా ఓట్ చోరీ అంశాలు ప్రస్తుతానికి బీహార్లో ప్రతిధ్వనించడం లేదు అనేది మరొక విషయం. తన చివరి పర్యటన తర్వాత 2 నెలల తర్వాత రాహుల్ గాంధీ బీహార్లో ప్రచారం చేయలేదు.
Mahagathbandhan, Bharatiya Janata Party, Janata Dal నేతృత్వంలోని పాలక జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏని సవాల్ చేస్తుంది. ఎన్డీఏ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇప్పటికే ప్రచార రంగాన్ని చేరుకున్నారు. ప్రతిపక్ష కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి ఆర్జేడీ నాయకుడు Tejashwi Yadav కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక బహిరంగ ర్యాలీలు నిర్వహించారు. జన్ సురజ్ పార్టీకి చెందిన ప్రశాంత్ కిషోర్ కూడా బీహార్లో దూకుడుగా ప్రచారం చేస్తున్నారు. పార్టీ శ్రేణుల్లో సంక్షోభం నెలకొని ఉన్న నేపథ్యంలో రాహుల్ గాంధీ గైర్హాజరు ఒక ముఖ్యమైన సమస్యగా మారింది. టికెట్ల పంపిణీ పార్టీ నేతలలో అసంతృప్తికి దారితీసింది. గత వారం కాంగ్రెస్ పార్టీ బీహార్ కార్యాలయం సట్కంత్ ఆశ్రమంలో మాజీ ఎమ్మెల్యేలతో సహా అసంతృప్తి చెందిన కాంగ్రెస్ నాయకుల బృందం టికెట్లు నిరాకరించినందుకు నిరసన ప్రదర్శన నిర్వహించింది. బీహార్లోని అసంతృప్తికి చెందిన కాంగ్రెస్ నాయకులు పార్టీ బీహార్ ఇన్ఛార్జ్ కృష్ణ ఆళ్లవార్లను వెంటనే రాజకీయ వ్యక్తితో భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఆళ్లవారును కార్పొరేట్ ఏజెంట్ అని, బీజేపీ సైద్ధాంతిక మూలస్తంభమైన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్లీపర్ సెల్ అని వారు బహిరంగంగా ఆరోపించారు. గురువారం జరిగిన నిరసన సందర్భంగా ఈ నాయకులు తమ చేతులకు నల్ల రిబ్బన్లు ధరించి టికెట్ చోరీ, బీహార్ చోర్ అనే నినాదాలతో కూడా ప్లకార్డులను పట్టుకున్నారు. నినాదం రాహుల్ గాంధీ ఓట్ చోర్ గాంధీ చోర్ నినాదంతో ప్రసంగింది. ఇది ఇప్పుడు ర్యాంప్ పాటగా కూడా మారింది. రాహుల్ గాంధీ ఎక్కడా అని ప్రజలు అడుగుతున్నారు. ఓటర్లను ఎలా ఒప్పించాలి? గాంధీ కుటుంబం ముఖం లేకుండా ఓటర్లను ఎలా ఒప్పించగలమని కిషన్ గంజ్ అసెంబ్లీ స్థానంలోని ఒక కాంగ్రెస్ కార్యకర్త అడిగాడు. 2020 ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన 19 సీట్లలో కిషన్ గంజ్ కూడా ఉంది. 2020 అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం అభ్యర్థి కమ్రుల్ హుడాను ఓడించి కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇజారుల్ హుస్సేన్ ఈ స్థానాన్ని గెలుచుకున్నారు. నవంబర్ 11న జరగనున్న రెండవ దశ పోలింగ్ హుడా ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి. బహుశా ఆరోగ్యం బాగలేకపోవచ్చు, మా నాయకుడు ఇమార్తీలు తయారు చేస్తున్నారు అని ఒక కాంగ్రెస్ కార్యకర్త చెప్పారు. అక్టోబర్ 20న రాహుల్ గాంధీ ఘంటేవాలా స్వీట్ షాప్ లో ఇమార్తి ఒక ప్రసిద్ధి స్వీట్ తయారు చేయడం ద్వారా ఓల్డ్ ఢిల్లీలో దీపావళి వేడుకల్లో పాల్గొన్నారు. 2024 లోక్సభ ఎన్నికల్లో బీహార్ నుండి కాంగ్రెస్ 3 లోక్సభ సీట్లను గెలుచుకుంది. వీటిలో 2 కిషన్ గంజ్, కతిహార్, పశ్చిమ బెంగాల్ సరిహద్దుల్లోని సీమాంచల్ బెల్ట్లో ఉన్నాయి. నవంబర్ 11న రెండవ దశలో సీమాంచల్ ఓట్లు పార్టీ సీనియర్ నాయకుడు కేసీ చత్పూష్ తర్వాత బీహార్లో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం ప్రారంభమవుతుంది. ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఇండి బ్లాక్ తరపున ప్రచారం చేస్తారని పార్టీ ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ ఆదివారం తెలిపారు. ప్రియాంక వాద్రా, జాతీయ అధ్యక్షుడు Mallikarjun Kharge సహా ఇతర పార్టీ నాయకులు కూడా రాష్ట్రంలో ప్రచారం చేస్తారని వేణుగోపాల్ తెలిపారు. ఆగస్టులో జరిగిన ఓటు అధికార యాత్ర పార్టీకి అవసరమైన ఊపునిచ్చింది. ఛత్ పూజ తర్వాత మా ప్రచారం త్వరలో ప్రారంభమవుతుంది. అక్టోబర్ 29, 30 తేదీల్లో రాహుల్ గాంధీ ఇక్కడ ఉంటారని నేను భావిస్తున్నాను. ప్రియాంక వాద్రా మరియు Mallikarjun Kharge పర్యటనలు కూడా షెడ్యూల్లో ఉన్నాయని చెప్పారు. అయితే నవంబర్ 6న జరగనున్న మొదటి దశ ఓటింగ్ కోసం ప్రచారం ముగియడానికి 2 రోజుల ముందు నవంబర్ 2న రాహుల్ గాంధీ మొదటి ర్యాలీలో ప్రసంగించవచ్చునని బీహార్లోని కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. రాహుల్ గాంధీ ఖగారియాలో జరిగే ర్యాలీలో ప్రసంగించే అవకాశం ఉందని కాంగ్రెస్ నాయకుడు ఒకరు చెప్పారు. ఖగారియా నవంబర్ 6న ఓటు వేస్తారు. 2020 ఎన్నికల్లో ముంగేర్ డివిజన్లోని ఖగారియా జిల్లాలోని ఖగారియా అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఛత్రపతి యాదవ్ గెలుచుకున్నారు. కాంగ్రెస్ వర్గాల సమాచార ప్రకారం నవంబర్ 1న బీహార్లో జరిగే ర్యాలీలో ప్రియాంక వాద్రా, మా గొంతు రాహుల్ గాంధీకి చేరాలని మేము కోరుకుంటున్నాం. ఫిర్యాదుల పరిష్కారం కోసం పార్టీలు ఎటువంటి వేదిక లేదు. ఇండీ కూటమికి సహాయం చేయడానికి వ్యూహాత్మకంగా క్రమంకనం చేసిన విధానంలో భాగంగా రాహుల్ గాంధీ కఠినమైన ప్రచారానికి దూరంగా ఉన్నారని ఇంకొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు భావిస్తున్నారు. రాహుల్ గాంధీ ముఖాముఖిగా మారినప్పుడు ఎన్నికలు సాధారణంగా మోదీ రాహుల్ వ్యవహారంగా మారతాయి. ప్రధానమంత్రి స్పష్టంగా పెద్ద నాయకుడు అనే ధ్రువణ పోటీ. దీన్ని దృష్టిలో ఉంచుకొని రాహుల్జీ బహుశా వెలుగులోకి రాకూడదని నిర్ణయించుకున్నారు అని సీమాంచల్ బెల్ట్లో ఉన్న ఉత్తరప్రదేశ్కి చెందిన కాంగ్రెస్ నాయకుడు ఒకరు చెప్పారు. ఏదేమైనా ఇక ఓటమి తప్పదు అని గ్రహించే రాహుల్ గాంధీ దూరంగా ఉంటున్నాడు అంటూ గుసగుసలైతే వినిపిస్తున్నాయి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుంది R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి నిజాలను నిర్భయంగా ముందుకు తీసుకురావడంలో మమ్మల్ని ప్రోత్సహించినట్టుగా అవుతుంది. అండ్ ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఎప్పటికీ మర్చిపోలేం. ఈరోజు ఈ ఛానల్ నిలబడగలుగుతుంది అంటేనే మీ వల్ల. దయచేసి కొంతకాలం ఇలాగే ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ని అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.